రమేష్
సరే, ఒకళ్ళు తర్వాత చూసుకోండి.
ఓకే.
ఆయన
లేడీస్ అన్న, లేడీస్ మేడం, మీరు
కనుక్కుండాలి.
ఈరోజు సీతానగరు కృష్ణానది ఒడ్డున మత్స్యకారులకి ఇప్పుడు సుమారుగా 2 నెలల నుంచి ఫ్లడ్ వస్తుంది, అంటే వరదలు. ఈ కుటుంబాలు కూడా జీవనోపాధి కోల్పోయింది. ఇది మా టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకటరావు గారు దీని గురించి ఆలోచించి లోకేష్ బాబు గారి దగ్గర చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు వెంటనే దీన్ని స్పందించి ఈ కుటుంబాలను ఆదుకోవాలనే దృఢ నిశ్చయంతో వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయటం జరిగింది. సుమారుగా 300 మందికి కుటుంబాలకి ఈ రోజున నిత్యావసర సరుకులు వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. అందుకు మన శాసనసభ్యులు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున, మత్స్యకారుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే వీళ్ళందరూ కూడా ఈ ఫ్లడ్ వచ్చిన తర్వాత ఎవరు కూడా కష్టపడకూడదు, వాళ్ళ ఇబ్బందులు ఏదో తెలుసుకొని లోకేష్ బాబు గారు తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పంపించడం జరిగింది.
ఇవాళ చెప్పుకోవాల్సింది ఏంటంటే, మత్స్యకారులను మనసులో పెట్టుకున్న మహారాజు ఎవరంటే నారా లోకేష్ గారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే తీర ప్రాంతాన వేటకెళ్ళే వాళ్ళకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఏటా ఎప్పుడైతే నిషేధం జరుగుతుందో ఆ నిషేధాన్ని బట్టి సంవత్సరానికి 20,000 ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే నదీ ప్రాంతాన వేటకెళ్ళే వాళ్ళకి జీవనం కోల్పోయారని తెలపంగానే వాళ్ళకి 2022లోను, సారీ 2025లోను, అలాగే 22లోను కూడా వీళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళకి ఏది కావాలంటే అది అందుబాటులో ఉండి ఆయన చేయటం మాకందరికి కూడా ఆనందంగా ఉంది. అలాగే మా మత్స్యకారులందరూ కూడా వారిని మనసులో పెట్టుకుని చూసుకుంటారని నేను భావిస్తున్నాను.
ఎంతమందికి ఇచ్చారు ఈరోజు? ఏమేమి ఇచ్చారు?
300 మందికి నిత్యావసర సరుకులు ఇచ్చారండి. రైసు, అలాగే నూనె, పప్పు, అలాగే నిత్యావసర అవసరాలన్నీ కూడా ఇచ్చారండి. దానికి మేమందరం కూడా ఆనందం తెలుపుతున్నాం.
తాడేపల్లిలో అతి పవిత్రమైన కృష్ణానది తీరాన్న మా అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో, అలాగే మా ప్రీతమ నాయకులు లోకేష్ గారి ఆదేశానుసారం మీదకు ఈ మత్స్యకారులందరికీ కూడా నిత్యావసర సరుకులు, బియ్యము అందించడం జరుగుతుంది. మరి అలాగే 2 నెలల నుంచి కూడా ఫ్లడ్ వచ్చి ఎంతో ఉపాధి కోల్పోయి ఎన్నో బాధలు పడుతున్న మత్స్యకారులను మనసులో పెట్టుకొని మనసున్న మహారాజు మా లోకేష్ గారు ఈ రోజున వీళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మరి సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున మత్స్యకారులందరికీ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మనసున్న పార్టీ. ఎందుకనంటే ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో, ఏ వర్గం అయితే దీనస్థితిలో ఉందో వాళ్ళందరినీ గమనించి వాళ్ళందరికీ కూడా సహాయం అందజేస్తూ నేనున్నానని మా లోకేష్ బాబు గారు ముందుకొస్తూ ప్రతి ఒక్కళ్ళు మనసులోనూ కూడా పెద్దపీట వేసుకొని తను మహారాజులా ఉంటున్నందుకు మా లోకేష్ బాబు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో కూడా మత్స్యకారులకి వలలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి గతంలో. అలాగే ఏటకెళ్ళే వాళ్ళు కూడా భద్రత కల్పించి వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళకి కావాల్సిన వలలు కానీ, నిత్యావసర సరుకులు కానీ, సంవత్సరానికి 20,000 కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రకటించి తెలుగుదేశం పార్టీ నేనున్నానని ముందుకొచ్చింది.
మత్స్యకారులు, నేను మాజీ కౌన్సిలర్ని, 18వ వార్డు కోలకంపాడు. ఎప్పుడు కూడా చంద్రబాబు గారికి బీసీలు అండగా ఉంటారు. బీసీలకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు అండగా ఉంటారు. ఇది చంద్రబాబు గారు స్వయంగా చెప్పిన మాట. ఎందుకంటే మత్స్యకారుల కుటుంబాలు ఎప్పుడు కూడా చంద్రబాబు గారికి కానీ ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మత్స్యకారుల కుటుంబాలకి ఎంతో సహాయం చేసింది ఒక తెలుగుదేశం పార్టీ. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఉన్న లోకేష్ గారు కూడా మత్స్యకారులకు తరపున మత్స్యకారుల మహిళలకు కానీ, మత్స్యకారులకు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క విషయంలో అండగా ఉంటూ వాళ్ళని ఎంతో ఆదుకుంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారుల కుటుంబాలకి చాలామంది వరద బాధితులయ్యి వరదలు వచ్చి రావటం వల్ల చాలామంది చేపలు పట్టుకుని బతికే మత్స్యకారుల కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి తాడేపల్లిలో కానీ సీతానగరం మంగళగిరి నియోజకవర్గంలో. అందుకని గత 3 నెలల పైనుంచే కూడా వరదలు రావటం వలన వాళ్ళకి యాటలు పడక, వాళ్ళకి ఆహారం దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది గ్రహించి ఇప్పుడు లోకేష్ గారు వాళ్ళకి అండగా నిలబడాలని వాళ్ళకి నెలకు సరిపోయేటువంటి సరుకుల్ని పప్పు, బియ్యం, పంచదార ఇలాంటివి నిత్యావసర సరుకులందరినీ వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈరోజు మత్స్యకారుల కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నారు.